ప్రజల సంక్షేమమే ధ్యేయంగా, ప్రజల అభివృద్ధే ధ్యేయంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతున్న విషయాన్ని జీర్ణించుకోలేక ఏ విధంగా వాళ్ళు ఎట్లా ఏదైతే పదవిని కోల్పోయారో ఆ రోజు నుంచి ఒక ఫ్రస్ట్రేషన్లో ఉండి ఏ చిన్న విషయాన్ని కూడా దాన్ని గోరంతలు కొండంతలుగా చేసి మళ్ళీ పూర్తి వీడియోలు కూడా ప్రసారం చేయకుండా అక్కడో ముక్క ఇక్కడో ముక్క తీసి అతకబెట్టి మార్ఫింగ్ చేసి దాన్ని వేరే వేరే ఆలోచన అంటే వేరే మీనింగ్ వచ్చే విధంగా ప్రజల్లోకి పంపిస్తూ తప్పుడు ప్రచారం చేస్తున్నటువంటి ఈ బీఆర్ఎస్ పెయిడ్ బ్యాచ్ని దయచేసి వాళ్ళను నువ్వు కానీ ఇటువంటివి చేయడం మాన్పించకపోతే భవిష్యత్తులో చాలా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది.
మీడియా మిత్రులందరికీ కూడా అది డిస్ప్లే పోతుందని అది తీసేయండి, కట్ చేయండి, అది తీసే ఆ వర్డ్ అదొకటి తీసేయండి.
ఎందుకంటే ఈరోజు మేము కోట్లాది రూపాయలు ప్రజలకు ఖర్చు పెట్టి ఒక్క రూపాయి కూడా డబ్బులు వాళ్ళ నుంచి ఆశించకుండా ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు. ఈ ఆరు గ్యారంటీల విషయంలో కానీ, ఫ్రీ బస్సు విషయంలో కానీ, ఉచిత కరెంటు విషయంలో కానీ, మరి ఆరోగ్యశ్రీ విషయంలో కానీ, అదేవిధంగా మరి ఇంకా ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో కానీ, ఈ విధంగా ఈ ప్రభుత్వం వచ్చినాక తీసుకున్న ఇప్పుడు రైతు రైతు రుణమాఫీ కానీ, రైతు బంధు కానీ ఇటువంటివి మీరు ఒకసారి పరిశీలించినప్పుడు ఎక్కడా కూడా మేము కాంగ్రెస్ పార్టీ వాళ్ళను వాళ్ళకే ఇవ్వాలి అని ఎక్కడా కూడా మేము మాట్లాడలేదు, ఎక్కడా కూడా పార్షాలిటీ చూపించలేదు. అందరికీ కూడా అందాలి అనేటువంటి ఒక లక్ష్యంతో నిరుపేదలకు ఈరోజు ఇస్తున్న ఇందిరమ్మ ఇండ్లు కూడా మా ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తా ఉన్నారు, మా హౌసింగ్ మినిస్టర్ గారు కూడా పదే పదే చెప్తా ఉన్నారు, అర్హు అర్హులైన నిరుపేదలకు మాత్రమే ఇండ్లు దక్కాలి, పార్టీ బేసిస్లో దయచేసి మీరు చూడకండి, మన ప్రభుత్వానికి మంచి పేరు రావాలి అనేటువంటి మాట మాకు పైనుంచి మాకు ముఖ్యమంత్రి గారి నుంచి ఆదేశాలు ఉన్నాయి. ఆ విధంగా మేము పార్టీలకు అతీతంగా ఈరోజు నేను రైతు రుణమాఫీ గురించి అడుగుతా ఉన్నా, టీఆర్ఎస్ నాయకులు ధైర్యం ఉంటే వచ్చి బయట చెప్పండి, మీకు ఎంతమందికి రైతుకు రుణమాఫీ అయింది, ఎన్ని కోట్ల రూపాయలు మీకు రుణమాఫీ అయింది, ధైర్యం ఉంటే కేటీఆర్ని అడుగుతా ఉన్నా, మీరే లిస్టు బయట పెట్టండి. అదేవిధంగా రైతు బంధు ఎంతమందికి పడ్డది మీరే లిస్టు బయట పెట్టండి. మేము ఎక్కడా కూడా ఆంక్షలు విధించలేదు, రైతు బంధు టీఆర్ఎస్ వాళ్ళకు పడొద్దు అని చెప్పేసి, రైతు రుణమాఫీ టీఆర్ఎస్ వాళ్ళకు కావద్దు అని చెప్పి. కాబట్టి మేం చేస్తున్న పరిపాలన ప్రజలకు అందరికీ కూడా అందుతున్న సమయంలో ప్రజల్లో ఈరోజు మేము సన్నబియ్యం అనేది కూడా ఇచ్చినప్పుడు వాళ్ళ మొహంలో ఆనందం చూసాం. ఈరోజు స్కూళ్ళల్లో పిల్లలకి మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జెస్ పెంచినప్పుడు మటన్ పెడుతున్నాం, చికెన్ పెడుతున్నాం, వాళ్ళతో పాటు వెళ్ళి మేము భోజనం కూడా చేస్తున్న సందర్భంలో పిల్లల తల్లులు చాలా హ్యాపీగా ఉంటా ఉన్నారు. స్కూల్స్ డెవలప్మెంట్ విషయంలో కూడా మేము స్కూళ్ళు తెరవడం తెరవడమే ఫస్ట్ రోజే పుస్తకాలు ఇచ్చినాం, ఫస్ట్ రోజే వాళ్ళకి డ్రెస్సెస్ ఇచ్చినాం, స్కూల్స్లో రాకముందే స్కూల్స్ రిపేర్స్ చేపించి పెట్టినాం, టాయిలెట్స్ చేపించి పెట్టినాం. అదేవిధంగా మహిళలను ఈరోజు ముందుకు తీసుకొచ్చి మహిళా శక్తి క్యాంటీన్లు పెట్టి వాళ్ళ ద్వారానే కొనుగోలు కేంద్రాలను పెట్టి ఈ విధంగా మహిళలను కూడా ఇంప్రూవ్ చేస్తే ఎంకరేజ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు మేము జాబ్ మేళాలు పెట్టి యువకులకు జాబ్స్ ఇప్పిస్తూ ఉన్నాం. యువ వికాసం పెట్టి ఈరోజు వాళ్లకు అరవై వేల మందికి దాదాపుగా యువ వికాసం కింద మేము లోన్లు ఇప్పించే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. వీటన్నిటిలో మేము ఎక్కడన్నా టీఆర్ఎస్ వాళ్ళని పక్కన పెట్టండి, కాంగ్రెస్ వాళ్ళను చెయ్యండి అని చెప్పి మేము అడుగుతూ ఉన్నామా? ఎందుకు అడుగుతున్నా అంటే ఇప్పటికీ కూడా మన సెక్రటేరియట్లో చాలా వరకు సెక్రటేరియట్ మొత్తం కూడా చెడగొట్టిపోయినారు వాళ్ళు. చెడగొట్టిపోయి ఈరోజు మేము ఏదైనా మాట్లాడాలన్నా కూడా కొన్ని చోట్ల మాట్లాడలేనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు సెక్రటేరియట్ స్టాఫ్ కూడా చాలా చెడగొట్టిపోయినారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, వాళ్ళు చేసింది వాళ్ళు మా మీద రుద్దే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు పర్సంటేజీలు తీసుకున్నారు, మీరు పర్సంటేజీలు లేని పనులు చేయలేదు, మీరు సెలెక్టెడ్ ఫైల్స్ను మాత్రమే మీరు తీసుకొచ్చి మీరు సంతకాలు పెట్టారు. ఈరోజు నేను ఒక్కటే అడుగుతా ఉన్నా, మీరున్నప్పుడు ఏసీబీ కేసుల ఫైల్స్ ఏమన్నా ఒకటన్నా క్లియర్ చేశారా? చాలా వందల ఫైల్స్ పెండింగ్ ఉన్నాయి, దానికి రూలు రెగ్యులేషన్ ఉంటుంది. ఒక ఆరు నెలల తర్వాత వాళ్ళని రీఇన్స్టేట్ చేయాలి. అటువంటివి వాళ్ళకి అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళకి డబ్బులు వచ్చే పర్సంటేజ్లు వచ్చే పెద్ద పెద్ద పనులను తీసుకొని ఈరోజు కోట్ల రూపాయలు వాళ్ళు దండుకొని ఈరోజు కోటీశ్వర్లై, నేను ఒక చిన్న మాట, అది నేను జనరల్గా వాడినటువంటి మాటను దాన్ని కాంగ్రెస్ వాళ్ళకు ఆపాదిస్తున్నాను. నేను కాంగ్రెస్ మంత్రులు అనేటువంటి మాట ఎక్కడ కూడా మాట్లాడ, జనరల్గా మంత్రులు అనేటువంటి మాట మాట్లాడినా, అందరూ అని కూడా మాట్లాడలేదు, జనరల్గా మంత్రులు అని మాట్లాడినా. మాట్లాడిన దాన్ని ఎవరి ఆలోచనను బట్టి వాళ్ళు దాన్ని అర్థం తీసుకోవచ్చు. అంటే ఇక్కడ టీఆర్ఎస్ వాళ్ళ మైండ్ను బట్టి వాళ్ళు దాన్ని అర్థం చేసుకొని నేనేదో తప్పు మాట్లాడినా మా మంత్రులు అవినీతి చేస్తూ ఉన్నారు అనే పద్ధతిలో నేను మాట్లాడినా అని చెప్పి ట్రోలింగ్ చేయడం చాలా బాధాకరం. వెంటనే దాన్ని ఆపాల్సిన అవసరం ఉన్నది. లేకపోతే నేను సైబర్ క్రైమ్ వాళ్ళకి తప్పకుండా నేను కంప్లైంట్ ఇస్తాను. ఇది మీ ఎట్లంటే తొండముదిరి ఊసరవెల్లి అయినట్టుగా ఈ టీఆర్ఎస్ ట్రోల్స్ ఏవైతే ఉన్నాయో, టీఆర్ఎస్ పేడ్ బ్యాచ్ ఏదైతే ఉందో వాళ్ళు మరీ దారుణంగా కనీసం వాళ్ళు మనుషుల పశువులా కూడా అర్థం కానటువంటి పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళకు అక్కా చెల్లెళ్ళు ఉన్నారు, వాళ్ళకు వాళ్ళకు ఫ్యామిలీస్ ఉన్నాయి. అటువంటి వాళ్ళు కనీస మన మింగిత జ్ఞానం కూడా లేకుండా పిచ్చి పిచ్చిగా రాయడం అనేది చాలా బాధాకరం. అందులో ఎడ్యుకేటెడ్స్ యుఎస్ నుంచి రాస్తూ ఉన్నారు, లేకపోతే దుబాయ్ నుంచి రాస్తూ ఉన్నారు. అసలు దానివల్ల మీకు వచ్చే లాభం ఏంటి అని అడుగుతా ఉన్నా. మీకు ఒకవేళ రాయాలని ఉంటే రాయండి. ఇన్ని ఇన్ని కోట్ల రూపాయలు రుణమాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ, ఇన్ని కోట్ల రూపాయలు రైతు బంద్ ఇచ్చింది రా కాంగ్రెస్ పార్టీ, ఇంతమంది ఉచిత బస్సు ప్రయాణం చేశారు, ఇంతమందికి ఈరోజు రేషన్ కార్డు ద్వారా బియ్యం అందుతున్నాయి, ఇంతమందికి పిల్లలకి ఈరోజు కాస్మెటిక్స్ అవన్నీ కూడా మరి ఛార్జీలు పెంచడం జరిగింది. రేపు రెండు వందల కోట్లతో ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో మరి రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా మేము నిర్మించబోతా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు ఎక్కడా కూడా తగ్గకుండా, నిన్న కూడా మీరు చూశారు, సరస్వతి పుష్కరాలకు వచ్చారు, వంద కోట్లు అడిగారు శ్రీ మన శ్రీధర్ బాబు గారు. ఆయన రెండు వందల కోట్లు ఇస్తా, ఎందుకు అంటే మన తెలంగాణ పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందాలి, గోదావరి పుష్కరాలు అంటే ఆంధ్రానే గుర్తొస్తుంది, మనకు రాజమండ్రి గుర్తొస్తుంది, కానీ ఈసారి మనకు తెలంగాణ గుర్తుకు రావాలి అని చెప్పి సరస్వతి పుష్కరాలను దాన్ని ఎగ్జాంపుల్గా తీసుకొని ఒక స్థాయిలో మీరు అరేంజ్మెంట్స్ చెయ్యాలి అంటే మేమందరం కూడా పనిగట్టుకొని కూర్చొని ఒక ఐదారు మీటింగ్స్ పెట్టి పదే పదే అక్కడికి వెళ్ళి మీరు మీరు ఈరోజు వెళ్ళి చూడండి సరస్వతి పుష్కరాలు ఏ విధంగా అక్కడ జరుగుతూ ఉన్నాయో. నిన్న హారతి కార్యక్రమాన్ని కూడా మీరు చూశారు. ఆ విధంగా ఏ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు ఈరోజు అందాల పోటీలు జరుగుతుంటే దాన్ని వక్రీకరిస్తూ ఉన్నారు. ఎందుకు అంటే అందాల పోటీలు అన్నిటి నిన్న ఇవాళ కన్ఫర్మ్ చేసుకున్న కార్యక్రమం కాదు, అది కొన్ని గత కొన్ని నెలలుగా ప్లాన్ చేసి చేసినటువంటి కార్యక్రమం. దాన్ని ఆల్ ఆఫ్ సడన్గా కూడా మనం అన్నా కూడా వాళ్ళు క్యాన్సిల్ చేయరు, వరల్డ్ వరల్డ్కి సంబంధించిన ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో. కాబట్టి మనం జస్ట్ మనం అక్కడ ఆతిథ్యం ఇచ్చే వాళ్ళమే, మనము అది నడిపించే వాళ్ళం కాదు. ఆతిథ్యం ఇస్తేనే ఈరోజు ఒక పక్క యుద్ధం జరుగుతూ ఉంటే వీళ్ళు అందాల పోటీలా అని చెప్పేసి అన్నటువంటి మాట మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా మీరు మంత్రులుగా చేసిన వాళ్ళు మీకు కనీసం ఇంగిత జ్ఞానం ఉండాలి, మీకు కనీసం ఆలోచన అనేది ఉండాలి, ఏదేంటి అనేది మీరు మాకు సజెషన్స్ ఇవ్వాలి. కానీ మేము చేసే వాటిని తప్పు పట్టే కార్యక్రమమే పనిగా పెట్టుకొని కదిలినా, కూర్చున్నా, నిలబడ్డా, నవ్వినా, ఏడ్చినా, ఏది చేసినా కూడా కావాలని అదే పనిగా పెట్టుకున్నప్పుడు నీకు అన్ని తప్పులే కనిపిస్తాయి. రామ అంటే మంచోడికి రాముడిలాగానే వినిపిస్తుంది, అదే చెడ్డోడికి రామ అంటే భూతు పదంలాగా వినిపిస్తుంది. అంటే ఈరోజు టీఆర్ఎస్ వాళ్ళకు కాంగ్రెస్ వాళ్ళు ఏది మాట్లాడినా కూడా ఒక బూతులాగా వినిపిస్తూ ఉంది. కాబట్టి వాళ్ళు కావాలని పదే పదే మమ్మల్ని ట్రోల్ చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కాబట్టి నేను ఒకటే అడుగుతూ ఉన్నాను, నిన్న నేను ఒక నాలుగున్నర కోట్ల కాలేజ్ బిల్డింగ్కి నేను ఫౌండేషన్ వేసిన తరుణంలో నేను డెవలప్మెంట్ కోసం అడిగాను. మామూలుగా ఎవరైనా కొంతమంది కొంతమంది కూడా అనలేదు, ఎవరైనా మంత్రులు డబ్బులు తీసుకుంటారు కావచ్చు అనేటువంటి మాట ఎవరైనా అన్నప్పుడు అందులో మీరు కూడా ఉంటారు, ఓన్లీ కాంగ్రెస్ వాళ్ళు ఉండరు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళని మీరు నిరూపించండి, ఒకవేళ తీసుకుంటే నో ప్రాబ్లం. ఎక్కడా కూడా ఒక పైసా కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవినీతి జరగట్లేదు, జరగట్లేదు కాబట్టే మీరు మా మీద అవినీతి బురద జర చల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి మీకు అలవాటు, మీకు అది అలవాటుగా ఉంది కాబట్టి వెంటనే మీరు దాన్ని క్యాచ్ చేసుకొని దాన్ని ట్రోల్ చేయడం స్టార్ట్ చేసిండ్రు. ఈరోజు మీరు కవితకు ఏమన్నది, నాకు ఇల్లే లేదు అని అన్నది.
ఇల్లు లేదన్నదల్లా ఇప్పుడు ఎంత పెద్ద ఇల్లు కట్టింది ఆమె. ఈరోజు పార్టీ పెట్టే స్థాయికి ఎదిగింది అని అంటే ఆమె దగ్గర ఎన్ని పైసలు ఉంటే ఎదిగింది. మరి మన కేటీఆర్ రామారావు గారు కూడా మా నాన్నకు కూడా సొంత ఇల్లు కూడా లేదు, చిన్న ఇల్లు ఉన్నది అని అన్నాడు. ఆయన మరి ఇన్ని వందల ఎకరాలలో ఫామ్ హౌస్ ఎట్లా కట్టిండు? మరి కేటీఆర్కి ఈరోజు ఒకసారి ఆయన నిజంగా కరెక్ట్ మనిషి అయితే ఆయన బినామీల పేర్లన్నీ తీయమనండి. హైదరాబాద్లో ఎక్కడెక్కడ ఆయన పేర్ల మీద ఇండ్లు ఉన్నాయి, ఏ ఏ షాపులలో ఆయనకు వైన్స్ షాపులలో కానీ లేకపోతే ఇతర షాపులలో కానీ పార్ట్నర్షిప్స్ ప్రతి ఒక్కరిని బెదిరించి ప్రతి ఒక్కరిని ఖాళీ చేపిస్తామని ఆంధ్ర వాళ్ళని బెదిరించి అందరి దగ్గర కూడా తను షేర్స్ తీసుకున్న విషయం నిజమా కాదా అని కేటీఆర్ గారు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే వాళ్ళది తెగదు. ఎందుకు అనంటే ఆ రాజ్యం అంతా కూడా అవినీతి రాజ్యమే. మీరు రైతు బంధు ఇచ్చారు, ఎవరికి ఇచ్చారండి? చూస్తే కరెక్ట్గా మీకు తెలుస్తుంది. కాబట్టి ఈ విధంగా వాళ్ళు చేసి ఈరోజు ఏదో మేం చేస్తున్నామనే పద్ధతిలో క్రియేషన్ చేయడం ఏదైతే ఉందో అది చాలా దారుణం. అంటే కాళేశ్వరం కంటే ఏం కాలేదట, జస్ట్ ఇట్లా క్రాక్ వచ్చింది అంటాడు. క్రాక్ కోట్ల రూపాయలు పెట్టి కట్టి క్రాక్ వచ్చింది అంటే అలా నీళ్లు నిలబెట్టే పరిస్థితి లేదు, మేడిగడ్డలో నీళ్లు నిలబెట్టే పరిస్థితి లేదు. ఈరోజు మిషన్ భగీరథకు కోట్ల రూపాయలు ఎవరి జేబుల్లోకి పోయినాయి? అవి అవి కవిత జేబు కవిత జేబులోకి పోయినాయి. ఇవన్నీ మీరు చేసిండ్రు. నీ బిడ్డ లిక్కర్ దాంట్లో లోపలికి వెళ్ళింది, అది కూడా మీరు మాట్లాడతలేరు. ఇవన్నీ మీరు చేసి ఈరోజు నేనేదో చిన్నగా మామూలుగా మాట్లాడుతూ జనరల్ టాపిక్లో నేను మాట్లాడిన దాన్ని దాన్ని ఒక పర్టికులర్ టాపిక్గా తీసుకొని కాంగ్రెస్ వాళ్ళకి ఆపాదించి ఇది వీళ్ళు చేస్తూ ఉన్నారు అనేటువంటి మాట మాట్లాడడాన్ని నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను, గర్హిస్తూ ఉన్నాను, హెచ్చరిస్తూ ఉన్నాను. ఇంకొకసారి ఇటువంటి పిచ్చి పిచ్చి ప్రలోభ అంటే ప్రకటనలు చేసి ఈ ఈ యొక్క సోషల్ మీడియాలలో ట్రోల్స్ చేసి ఈ సో యూట్యూబ్లలో ట్రోల్స్ చేసి ఇటువంటి తప్పుడు కార్యక్రమాలు చేస్తే మరి పక్కన ఆంధ్రప్రదేశ్లో మీరు చూసే ఉంటారు, అంతకుముందు చంద్రబాబు నాయుడు వాళ్ళ మీద చాలా ట్రోల్స్ వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేశారు. వాళ్ళు ఈరోజు ఒక్కరు కూడా సోషల్ మీడియా ముట్టుకోవడానికి భయపడతా ఉన్నారు. అటువంటి పరిస్థితి దయచేసి మీరు తెచ్చుకోకండి. ఎందుకంటే మేము ఇంకా సంయమనం పాటిస్తూ ఉన్నాం, ఇంకనైనా మారుతారేమో అని. మారకపోతే మాత్రం దానికి మీకు మీరుగా మరి మీ యొక్క జీవితాన్ని నాశనం చేసుకున్న వాళ్ళు అవుతారు. ఆ యొక్క ట్రోలర్స్ ఎవరైతే ఉన్నారో దయచేసి వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాను, మీరు ఏదో డబ్బుల కోసం చేస్తున్న దీన్ని మానండి, మంచి మార్గాల్లో వెళ్ళండి, సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇవ్వండి. అంతేగాని ఆ పనికిరాని తప్పుడు ప్రచారాలు చేసి ప్రజలను తప్పుదోవ పట్టించి ఏదో కాంగ్రెస్ పార్టీకి మైనస్ చేద్దామనేటువంటి కార్యక్రమం చేస్తే ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. మిమ్మల్ని నమ్మలేదు కాబట్టే మిమ్మల్ని ఇంటికి పంపించారు. మమ్మల్ని నమ్మారు కాబట్టి ఈరోజు మమ్మల్ని అధికారంలోకి తీసుకొచ్చారు. తీసుకొచ్చినందుకు మేము వచ్చిన దగ్గర నుంచి కూడా ఏవైతే హామీలు ఇచ్చామో అవి నెరవేర్చే కార్యక్రమంలో ముందుకు పోతా ఉన్నాము. రేపు కృష్ణా కాలేజీలో ఇంకొక కోటిన్నర కూడా మాకు రావాల్సి ఉంది. అది కూడా కోటిన్నర కూడా నేను తీసుకొచ్చి ఆ జూనియర్ కాలేజ్ కన్స్ట్రక్షన్ కూడా చేస్తాను. అదేవిధంగా వరంగల్లో ఉన్న అన్ని స్కూళ్ళు కాలేజీల అభివృద్ధి కోసం కూడా నేను తోడ్పడతాను. ఒక దేవాదాయ శాఖ మంత్రిగా కూడా నేను ఈరోజు వాళ్ళు ఇచ్చిన లిస్టులు కూడా నేను శాంక్షన్ చేస్తూ ఉన్నాను. మీ దేవుడికి పార్టీలతో సంబంధం లేదు అని చెప్పి ఏ పార్టీ వాళ్ళు ఇచ్చినా కూడా అన్న మీకు ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి రెండు గుళ్ళు ఇస్తాను, మీ ఇష్టం ఉన్నవి ఇవ్వండి అని చెప్పి వాళ్ళ దగ్గర కూడా నేను తీసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి రాజకీయం అనేది ప్రజల కోసం చేయాలి కానీ పార్టీల మధ్యలో గొడవల కోసం దయచేసి చేయకండి. దీన్ని ఈ విధంగా తప్పుడు ప్రచారం చేయకండి, ఇప్పటికైనా మానుకోండి. మరి నేను నిన్న ఏ ఉద్దేశంతో కూడా అనలేదు, జనరల్గా టాపిక్లో నేను మాట్లాడాను. అది కాంగ్రెస్ మంత్రులు అనే విధంగా మీరు వక్రీకరించడం చాలా బాధాకరం. మా కాంగ్రెస్ మంత్రులు అందరూ కూడా మరి పరిపాలనతోటి ఒక డెడికేషన్ తోటి పరిపాలన చేస్తూ ఉన్నారు. అందరూ కూడా ప్రజల్లో తిరుగుతూ ఉన్నారు. మీరు మంత్రులు ఎప్పుడు ప్రజల్లో తిరగలేదండి, మేము తిరుగుతూ ఉన్నాము, మంచి అయినా చెడైనా తిరుగుతూ ఉన్నాము. ఎవరి డిపార్ట్మెంట్స్ వాళ్ళు రోజు మేము చూసుకుంటూ ఉన్నాము, మా డిపార్ట్మెంట్స్ను ఫాలో అప్ చేసుకుంటూ ఉన్నాము. ఆ విధంగా ఈరోజు మరి నా యొక్క డిపార్ట్మెంట్ అయితే వచ్చిన దగ్గర నుంచి పుష్కరాలు చేసినాం మేము. అదేవిధంగా ఇప్పుడు పుష్కరాలు చేస్తున్నాము, బోనాలు ఎత్తుకున్నాము, అదేవిధంగా సమ్మక్క సారలమ్మది చేసినాము. మళ్ళీ ఇప్పుడు బోనాలు స్టార్ట్ అయితే, పుష్కరాలు స్టార్ట్ అయితే గోదావరి పుష్కరాలు, కృష్ణా పుష్కరాలు, మళ్ళా సమ్మక్క సారలమ్మ రాబోతూ ఉంది. మేము వీటి మీద దృష్టి సారించి మా కార్యక్రమాలు మేము చేసుకొని పోతూ ఉంటే మీరు తిని పడుకొని పని పాట లేకుండా ఈరోజు ఫ్రస్ట్రేషన్ తోటి వచ్చిరాని ఈ మాటలు మాట్లాడడం ఏదైతే ఉందో నేను చాలా సీరియస్గా ఖండిస్తూ ఉన్నాను. ఇకనైనా కూడా కేటీఆర్ బ్యాచ్ మీకు చెప్పండి, ఇటువంటి పిచ్చి పిచ్చి ట్రోల్స్ చేయొద్దని. ఏదన్నా ఉంటే మొహంగా మాట్లాడండి. మీరు చేసినవన్నీ తీయాలంటే ఐదు నిమిషాల పని మాకు. కానీ మరి మీ పాపం మీకే, మా పుణ్యం మాకే. మేము ప్రజల కోసం చేస్తూ ఉన్నాం, ప్రజలు మమ్మల్ని విశ్వసిస్తూ ఉన్నారు, ఇలాగే ఆశీర్వదిస్తారు, ఇలాగే ముందుకు పోతామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. ఇప్పుడు భయపడేవాళ్ళు వాళ్ళు ఉన్నప్పుడు డబ్బులు ఇయ్యంది పని చేసేవాళ్ళు కాదు. ఆ విధంగా సెక్షన్ నుంచి మొదలు పెడితే వాళ్ళ ఓఎస్డీల వరకు కూడా డబ్బులు తీసుకునేవాళ్ళు. అటువంటి పరిస్థితి ఆ రోజు ఉండే. కానీ ఈ రోజు మా దగ్గరకు వస్తే ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా మేము మా దగ్గరకు ఫైల్స్ వస్తున్నాయి, పోతూ ఉన్నాయి. అంటే వాళ్ళకి ఏంటంటే కింది దగ్గర కింది స్థాయి నుంచి కూడా పే చేసుకుంటూ రావాల్సిన అవసరం ఆ రోజు ఉండేది. ఈరోజు ఏసీబీ ఫైల్స్ క్లియర్ కాలేదు అంటే దానికి కారణం ఏందో ఒకటి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఏసీబీది జనరల్గా రొటీన్లో వెళ్ళిపోవాలి, కానీ పోలేదు. వాళ్ళకి ఏ ఫైల్ అవసరం అంటే ఈరోజు కాళేశ్వరం ఫైల్ రమ్మంటే కాళేశ్వరం ఫైలే కేసీఆర్ ముందటికి వచ్చేది, మేడిగడ్డ ఫైల్ రమ్మంటే మేడిగడ్డ ఫైలే కేసీఆర్ దగ్గరకు వచ్చేది. వాళ్ళు నన్ను అడిగితే కొన్నిటి మీద సంతకాలు కూడా పెట్టలేదు.
సంత మొన్న మీరు చూశారు కదా కార్ రేసింగ్ దానికి, అంటే వాళ్ళు దొరకకుండా, వాళ్ళు చేసే అవినీతి బయటపడకుండా తప్పించుకునేటువంటి కార్యక్రమం చేసి అధికారులను బలి చేసేటువంటి కార్యక్రమం చేశారు. ఆ విధంగా మేము చేయడం లేదండి. మేము చేసే ప్రతి ఫైలు కూడా త్రూ ప్రాపర్ ఛానల్ అన్ని డిపార్ట్మెంట్స్, అన్ని అధికారులకు, అన్ని సెక్షన్లకు వెళ్ళి లాస్ట్కు మా దగ్గరకు వచ్చి మా దగ్గర నుంచి డిప్యూటీ సీఎంకి కొన్ని పోతాయి, నా నా దగ్గర నా నా స్టేజ్లో కొన్ని ఆగిపోతాయి, కొన్ని డిప్యూటీ సీఎం స్టేజ్లో పోతాయి, కొన్ని సీఎం స్టేజ్లోకి పోతాయి. అవన్నీ కూడా మేము అన్ని పంపించిన తర్వాత సీఎం గారు క్లియరెన్స్ ఇచ్చిన తర్వాతనే మేము జీవోస్ ఇష్యూ చేస్తాం. అంతేగాని మేము అవినీతితోటి అడ్డదిడ్డంగా రూల్స్ వయలేట్ చేసి ఎక్కడా కూడా ఈరోజు ఏ ఒక్క పని కూడా చెయ్యలేదు. అది నేను ఘంటాపదంగా చెప్తా ఉన్నాను. మీరు ఏదైతే మా మీద వేసిన దాన్ని వెనక్కి తీసుకోవాల్సిన అవసరం ఉందని కూడా డిమాండ్ చేస్తూ మరి మీరందరూ కూడా సహకరించాలి. ఎందుకంటే మీడియా మిత్రులు మీకు తెలుసు ఏం జరిగింది గత ప్రభుత్వంలో, ఈ ప్రభుత్వంలో కూడా ఏం జరుగుతూ ఉంది అనేది మీరు చూ మీకు తెలుసు. కాబట్టి ప్రభుత్వం చేస్తున్న మంచి పనులను ప్రజల్లోకి తీసుకెళ్ళి మరి మీరు కూడా మాకు వెంట ఉండి సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.